హాయ్ అండి, నమస్తే. నేను మీ వెంకటి. ఈరోజు మన వీడియోలో హెల్దీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నాను. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. రోటీస్ని స్మూత్గా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలి, దీనితో పాటు పెసలని మసాలా పెట్టి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రోటీసు మనం మార్నింగ్ చేసిన ఈవినింగ్ వరకు స్మూత్గా ఉండాలి అంటే పిండిని ఎలా మిక్స్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. నేను చూపించే ఈ రెసిపీ మార్నింగ్ టిఫిన్ కింద తినొచ్చు, మధ్యాహ్నం లంచ్ కింద తినొచ్చు, నైట్ డిన్నర్ కింద ఎలా అయినా మనం తీసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఈ రోటీ పెసల మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పెసల మసాలా కర్రీ కోసం మనం పెసలను తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. పట్టుతో ఉన్న పెసలు ఉంటాయి కదా, అవి తీసుకొని మట్టి డస్ట్ కానీ ఏమీ లేకుండా 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత 6 నుంచి 8 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. అంటే మనకి మార్నింగ్ కావాలి అనుకుంటే నైటే నానబెట్టుకోవాలి, నైట్కి కావాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇలా బాగా నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్లోని మనం వాటర్తో సహా వేసేసుకొని చిన్న బిర్యానీ ఆకు వాష్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చిటికెడు మాత్రమే సాల్ట్ వేసుకోండి, మరీ ఎక్కువగా వేయొద్దు, కొంచెం మాత్రమే వేసి మూత పెట్టుకొని 3 నుంచి 4 విజిల్లు వేయించుకోవాలి. ఈలోగా మనం రోటీస్ కోసం పిండిని మిక్స్ చేసుకోవాలి. మనము ఎంత పిండి అయితే కలపాలి అనుకుంటున్నామో ఆ పిండిని ఇలా గిన్నెలో వేసుకొని ఉంచుకోవాలి. ఈ రోటీస్ మెత్తగా రావడం కోసము స్టవ్ మీద గోరువెచ్చని నీళ్లు మరిగించుకోవాలి. ఈ నీళ్లు వేయడం వల్ల రోటీస్ చాలా టేస్టీగా ఉంటాయి. ఒకవేళ మీరు రేషన్లో ఇచ్చే గోధుమ పిండి వాడే ఉద్దేశం ఉన్నట్లయితే ఈ నీళ్ళని మరి కాస్త వేడి చేసుకుంటే రోటీస్ చాలా స్మూత్గా పొరలు పొరల్లాగా టేస్టీగా వస్తాయి. కొంచెం నేను కలిపేది ఆశీర్వాద పిండి కనుక ఇలా గోరువెచ్చగానే వేడి చేశాను నీళ్ళు. ఇలా వేసి చిటికెడు సాల్ట్ వేసుకొని వీలైనంత స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. చాలామంది టైట్గా కలిపేస్తూ ఉంటారు, రోటీస్ ఏమైనా అట్టలాగా వస్తూ ఉంటాయి. మనం పిండి చూసేటప్పుడే తెలిసిపోతుంది ఇది ఎంత సాఫ్ట్గా ఉంటే రోటీస్ అంత స్మూత్గా వస్తాయి. మీరు కూడా గోరువెచ్చని నీళ్ళు వేసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మెత్తగా ఉండి తినేటప్పుడు పొరలు పొరల్లాగా వస్తాయి అన్నమాట. ఇలా మిక్స్ చేసుకొని ఒక గంట పాటు నానపెట్టుకోవాలి. ఈలోగా మనం ముందుగా కుక్కర్లో వేసుకున్నాం కదా, ఈ పెసల్ని 3-4 విజిల్ల తర్వాత ఇలా మూత తీసుకుని ఒకసారి చెక్ చేసుకోవాలి, ఇవి బాగా ఉడికాయా లేదా అని. మరీ సాఫ్ట్గా అయిపోకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. పెసలు చూడటానికి పెసల్లాగే ఉండాలి.
లోపల మాత్రం సాఫ్ట్గా ఉడకాలి. అప్పుడే మనకి పెసల మసాలా కర్రీ టేస్టీగా ఉంటుంది, గ్రేవీలాగా వస్తుందన్నమాట. ఇవి పెసల్ని మీరు పదే పదే మిక్స్ చేయకూడదు. అలా మిక్స్ చేసినట్లయితే మరీ మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఈ మసాలా గ్రేవీకి ఇలా ఉంటేనే బాగుంటాయి. వాటర్ కూడా మీరు పడేయొద్దు. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలా ఫ్లేవర్స్ మీకు రుచికి తగ్గట్టుగానే వేసుకోవచ్చు, పౌడర్లా కూడా వేసుకోవచ్చు. ఇవి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్టీగా ఉంటాయి. వెంట వెంటనే మిరపకాయలు వేయకూడదు. ఫ్రై అయిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎండుమిర్చి, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు సిమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, 1 టమాటో చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. చిటికెడు పసుపు, కొంచెం అంతా సాల్ట్ మనం ముందుగానే పెసల్లో వేసాం కదా, గమనించుకొని చిటికెడు మాత్రమే వేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. నేను కొంచెం ఇది పసుపు సాల్ట్ వేసి స్టోర్ చేస్తాను కనుక ఇలా ఎల్లో కలర్లో ఉంది. ఇలా వేసుకొని 2 నిమిషాల పాటు సిమ్లోని మగ్గించుకోవాలి. ఈ టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ ఇందులో దిగి మెత్తగా పేస్ట్ లాగా అయ్యే వరకు ఇలా 2 నుంచి 3 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉన్నట్లయితే ఎక్స్ట్రా రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయటం లేదు. ఫ్లేవర్స్ మాత్రం మీరు రుచికి తగ్గట్టుగానే వేసుకోవచ్చు. ఇలా మెత్తగా అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పెసల్ని వాటర్తో సహానే వేసేయాలి. ఎక్స్ట్రా మీరు నీళ్లు మాత్రం అస్సలు వేయకూడదు. ఈ పెసల్లో ఉన్న వాటర్ సరిపోతుంది. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత 3 నిమిషాల పాటు మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల మనం వేసిన మసాలా ఫ్లేవర్స్ అన్నీ ఈ పెసలకి బాగా పట్టి మంచి రుచిగా ఉంటాయి. మనం ఎక్స్ట్రా వంటకారం కూడా వేయకూడదు. ఇలా 3 నుంచి 4 నిమిషాల పాటు సిమ్లోని ఉడికించుకున్న తర్వాత చూసారా, దగ్గరికి గ్రేవీలాగా వచ్చేస్తుంది అనమాట. కొంచెం అడుగు పట్టినట్టు వచ్చేస్తుంది. అలాంటప్పుడు మనం మరొకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని మీకు ఇష్టం ఉన్నట్లయితే కొత్తిమీర, కరివేపాకు మరలా వేసుకోవచ్చు. ఇలా మసాలా కర్రీ అంతా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవడమే. రోటీస్, పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ మసాలా కర్రీని. తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్నాం కదా రోటీస్ కోసం పిండిని, ఒక గంట పాటు నానబెట్టుకున్న పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఈ పిండి కూడా చూసారా ఎంత సాఫ్ట్గా కనిపిస్తుందో, మనకి చూసేటప్పుడే తెలుస్తుంది అనమాట. ఎంత సాఫ్ట్గా ఉంటేనే రోటీస్ చాలా స్మూత్గా పొరలు పొరలాగా వస్తాయి. ఇలా చేసుకొని పిండిలోని ఒక్కసారి మాత్రమే డిప్ చేయండి. ఇలా మనం చేసేటప్పుడు పదే పదే పిండిని వేయకూడదు. ఒక్కసారి పూర్తిగా పిండిలో డిప్ చేసుకొని రౌండ్గా ఒత్తేసుకోవాలి. మీరు ఒత్తేటప్పుడు కూడా గట్టిగా ప్రెస్ చేయకూడదు. ఇలా సాఫ్ట్గా ఒత్తుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని బాగా 2 నిమిషాల పాటు హీట్ అవ్వాలి. మీరు ప్యాన్ పెట్టిన వెంటనే మీరు రోటీ వేయొద్దు. హీట్ అయిన తర్వాత మాత్రమే 30% రెండు పక్కల ఫస్ట్ మనం కాల్చుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కాల్చుకున్న తర్వాత రిటర్న్ చేసుకొని మరలా సైడ్ కూడా 20 నుంచి 30% కాల్చుకున్న తర్వాత నీట్గా ఉన్న కాటన్ క్లాత్ని లైట్ కలర్స్ని తీసుకోండి. వేరే కలర్స్ తీసుకున్నట్లయితే కలర్ షేడ్ వచ్చి ఈ కలర్ అంతా రోటీగా అంటుకుంటుంది. మీకు ఫుల్కలా కావాలి అనుకుంటే ఇలా మనం రెండు సైడు కూడా 30% ఇలా కాల్చుకున్న తర్వాత డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి ఫుల్కలా కాల్చుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఫుల్కా స్టాండ్ లేకపోయినా పర్వాలేదు, ఈ ప్యాన్ తీసి డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి రెండు సైడ్ కూడా సిమ్లోని కాల్చుకుంటే ఫుల్కాలా రెడీ అయిపోతుంది. రోటీ అయినా పర్వాలేదు, ఫుల్కా అయినా పర్వాలేదు. మీకు ఆయిల్ ఇష్టం ఉన్నట్లయితే ఆయిల్ కానీ నెయ్యి కూడా వేసుకోవచ్చు. మీ ఫ్లేవర్కి తగ్గట్టుగానే వేసుకొని మనం ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే స్మూత్గా మనకి రోటీస్ రెడీ అయిపోతాయి. ఈ చిన్న చిన్న టిప్స్ యూజ్ చేయడం వల్లే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు రోటీస్ చాలా స్మూత్గా ఉంటాయి. రోటీస్ అన్నీ తయారు చేసుకున్న తర్వాత గాలి మాత్రం తగలకుండా మూత పెట్టి క్లోజ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఎక్కువసేపు మెత్తగా ఉంటాయి. కొంతమంది తయారు చేసి అలానే వదిలేస్తూ ఉంటారు, అట్టల్లాగా టైట్గా అయిపోతాయి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే పెసలు మసాలా గ్రేవీ స్మూత్ రోటీస్ రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.